నమస్తే అండి. ఈరోజు మన టెర్రస్ గార్డెన్లో డ్రాగన్ ఫ్రూట్స్ అయితే హార్వెస్ట్కి రెడీ అయ్యాయండి. కోద్దాం. డ్రాగన్ ఫ్రూట్ కొమ్మ ద్వారా పెంచిన మొక్క అనమాట ఇది. ఈ మొక్కను పెట్టి సంవత్సరం నాలుగు నెలలు అలా అవుతుందండి. సంవత్సరం నుంచే కాపు అనేది స్టార్ట్ అయింది. అయితే ఫస్ట్ ఒక కాయ, తర్వాత కొంచెం గ్యాప్ ఇచ్చి ఒక కాయ, మొత్తం ఇప్పటికి రెండు కాయల్ని హార్వెస్ట్ చేసుకున్నాం. మళ్ళీ రెండు కాయలు చక్కగా రెడీ అయ్యాయి అనమాట. ఇగోండి. అయితే ఇవి ఫస్ట్ రావటమే బడ్స్ ఒక ఏడెనిమిది బడ్స్ వరకు వచ్చేసాయి, కానీ రెండే నిలిచాయి అనమాట. ఇప్పుడు వీటిని మళ్ళీ హార్వెస్ట్లు అవి చేసేసుకుని కొంచెం మట్టి గుల్ల చేసుకుని ఎరువులు అవి వేస్తే మళ్ళీ పింద రావచ్చు. ముందు ఒక రెండు కాయలు కాసినాయి, ఇప్పుడు మళ్ళీ ఇంకొక రెండు కాయలు అని చెప్పాను కదా. మేబీ ఇంకా సీజన్ అయిపోతుందని అనుకుంటున్నాను. కొత్త బడ్స్ వస్తాయో రావో తర్వాత ఈ హార్వెస్ట్ అయిపోయిన తర్వాత మళ్ళీ కొంచెం ఎరువులు అవి వేసుకుంటే చూద్దామండి. వీటిని అయితే ఫస్ట్ హార్వెస్ట్ చేద్దాం. పొట్టల తీగ కూడా చూసారా, దీనికి కాకర తీగ వచ్చి కాకరకాయలు హార్వెస్ట్లు తీసుకుంటున్నాం. అలాగే పొట్ల తీగ కూడా ఒకటి చుట్టేసిందండి, తీద్దాం ఇప్పుడు. పొట్ల తీగనైతే ఇంకా విపరీతంగా పాకేస్తుంది. రెండు కంబైండ్ అయి పాకేస్తున్నాయి, కాకర తీగ పొట్ల తీగ. ఇది థర్మాకోల్ బాక్స్లో పెట్టుకున్న పాదండి. ఇదిగోండి, ఇది కూడా అంతే, ఇంకా ఎటు పడితే అటు పా పాకేసినాయి కాకర తీగలు కూడా. కొంచెం ముళ్ళు అవి గుచ్చుకుంటాయండి, నలిగిపోకుండా పాదు జాగ్రత్తగా తీసుకోవాలి.
ముచ్చేత నాలుగు ముచ్చేత ఏ పట్టుకోవాలి ఒకటి పైన పైన.
ఇదిగోండి, ఆల్రెడీ లాస్ట్ టైం ఏంటంటే కొయ్యటం కొంచెం లేట్ అయ్యేసరికి విచ్చుకుపోయి చేమలు అవి బాగా పట్టేసినాయండి. చిలకలు చేమలు పాడు చేసేసాయి. నిన్న బాగా కలర్ అయితే నిన్న సాయంత్రానికి బాగా వచ్చిందనమాట. చూసారా, మార్నింగ్కే ఆల్రెడీ మళ్ళీ విడిపోవటానికి రెడీగా ఉందనమాట. ఇప్పుడు కానీ హార్వెస్ట్ చేయకపోతే సాయంత్రానికి కాయ రూపురేఖలు మారిపోతున్నాయి, చేమలు పట్టేస్తున్నాయి అనమాట. ఇది సెకండ్ది అండి. ఇంకొంచెం కలర్ వచ్చి అంటే రేపు హార్వెస్ట్ చేసుకోవచ్చు, కానీ ఇంకా దీంతో పాటు ఇది కూడా చేసేస్తున్నాము. కోసిన తర్వాత అప్పుడు అదే పండుద్ది. చాలా సింపుల్ అండి డ్రాగన్ ఫ్రూట్స్ని మన ఇంట్లో పండించుకోవటం, చాలా హ్యాపీగా కూడా ఉంటుంది. కొమ్మ చిన్న కొమ్మ పెట్టినా లేదంటే ఇలా కాయ కట్ చేసినప్పుడు లోపల బ్లాక్ కలర్లో గింజలు ఉంటాయి కదా, ఆ గింజలతో కూడా మనం కొత్త మొక్కల్ని పెంచుకోవచ్చు అనమాట. చూసారా, కాకపోతే లాస్ట్ సారి కంటే ఈసారి కొంచెం చిన్న సైజులోనే వచ్చాయి కాయలు. దీనికంటే కూడా ఇది ఇంకా చిన్నగా ఉందండి. సో దీన్ని కూడా కోద్దాం, మీకు కట్ చేసి చూపిస్తాను. ఇది రెడ్ కలర్ది అనమాట. మన ఏరియాస్లో ఏంటంటే రెడ్ కలరు అలాగే లోపల వైట్ ఇలా రెండు రంగులు ఉండే డ్రాగన్ ఫ్రూట్స్ని ఎక్కువగా పండిస్తారు. ఎల్లోది కూడా ఉందంటున్నారు కానీ నేనైతే లైవ్లో అయితే చూడలేదండి. రెండు డ్రాగన్ ఫ్రూట్స్ని ఒకేసారి హార్వెస్ట్ చేసుకోవటం ఇదే ఫస్ట్ టైం అనమాట. మొక్క పెట్టిన తర్వాత కొంచెం మొక్క ఎదిగే కొద్దీ కూడా కాపు ఎక్కువగానే ఉంటుందండి. ఈ సీజన్ వరకు మనం నాలుగు కాయల్ని కోసుకున్నాం కదా, నెక్స్ట్ ఇయర్లో మళ్ళీ ఇంకెక్కువ కాపే వస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. వస్తుందండి, ఇవన్నీ పెరుగుతాయి కదా. చివర్లన్నీ కూడా ప్రూనింగ్ చేసేసాను. ప్రూనింగ్ చేసిన తర్వాత కొత్త బడ్స్ అనేవి వచ్చాయండి. ఈ రెండు కూడా ప్రూనింగ్ చేసిన తర్వాత వచ్చిన కాయలు అనమాట. ఇందులో ఒక కాయనైతే కట్ చేసి చూపిస్తాను మీకు. ఇదైతే బాగా రెడీ అయిందనమాట. దీన్ని రేపు తినచ్చు చిన్న. బట్ పండ్ల మొక్కల్ని పెంచడం టెర్రస్ గార్డెన్లో చాలా తక్కువే అండి. నేను డ్రాగన్ ఫ్రూట్ ఇంకా చాలా లో మెయింటెనెన్స్ ప్లాంట్ అని చెప్పొచ్చు. ఈ వరుస అంతా కూడా పెట్టుకుందామండి. ఇంకొక రెండు కంటైనర్స్లో కొమ్మల్ని తీసి పెడదాము. ఎలాగో ఇంత పెంచుతున్నాం కదా, ఒకవైపుకి పెట్టుకోవాలి ఎప్పుడు కూడా డ్రాగన్ ఫ్రూట్ మొక్కల్ని. ముళ్ళు అవి ఉంటాయి కదా గార్డెన్లో, మనం అటు ఇటు తిరుగుతున్నప్పుడు గార్డెన్ క్లీన్ చేస్తున్నప్పుడు కొంచెం అవి గుచ్చుకోకుండా ఉంటాయన్నమాట. సో ఎప్పుడు ఎడ్జ్ ఎడ్జ్ వైపున పెట్టుకోవాలి, కొంచెం స్టాండ్ అనేది కంపల్సరీగా పెట్టుకోవాలండి. చూసారా ఎంత పెద్ద సైజు డ్రమ్ అయినా మనం డైరెక్ట్గా నేల మీద పెట్టామనుకోండి, వాటర్ అది మనం పోసినప్పుడు కొంచెం ఆ తేమది అంటే స్లాబు కొంచెం పాడవుతుందనే భయం లేకుండా ఇలా స్టాండ్ పెట్టుకున్నాం అనుకోండి, ఎక్సెస్ వాటర్ ఏమైనా కింద పడినా కూడా అది ఆరిపోద్ది అనమాట. మనం క్లీన్ చేసుకోవటానికి కూడా ఈజీగా ఉంటుంది. సో ప్రతి కంటైనర్ కింద గ్రో బ్యాగ్స్ కింద కూడా చూసారా, ఇవ్వండి ప్రతి గ్రో బ్యాగ్ కింద కూడా స్టాండ్లు ఉంటాయి. గ్రో బ్యాగ్ అయినా కంటైనర్స్ అయినా అన్నింటిలో మనం స్టాండ్ పెట్టుకుని గార్డెనింగ్ చేసుకుంటే భయపడాల్సిన అవసరం లేదండి. కట్ చేసి చూపిస్తాను. చాలా రుచిగా ఉంటున్నాయి అన్నమాట. మనం ఆర్గానిక్గా చక్కగా ఎలాంటి హార్మ్ఫుల్ కెమికల్స్ యూజ్ చేయకుండా పండించుకున్న ఫ్రూట్స్ కాబట్టి మనం ఎంత ఖర్చు పెట్టినా కూడా బయట మార్కెట్లో ఎలాంటివి దొరకటం కష్టం. చూసారా ఎంత ఎమ్మీగా ఉందో. దీని కలరే అసలు చాలా అట్రాక్టివ్గా ఉంటుందండి, టెంప్ట్ చేస్తుంది అనమాట. నేను ఫస్ట్ కొమ్మని పెంచినప్పుడు కూడా ఫస్ట్ అంటే రెండు రకాల ఫ్రూట్స్ వస్తాయి కదా, వైట్ కాకుండా అదే అంటే రెండు రకాల కలర్స్లో ఈ ఫ్రూట్స్ని పండిస్తున్నాం కదా. కొమ్మ పెట్టినప్పుడు నాకు చాలా భయం అనిపించింది ఫస్ట్లో. అంటే టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేసిన ఒక సంవత్సరానికే నేను డ్రాగన్ ఫ్రూట్ని పెట్టి ఒక కాయని హార్వెస్ట్ చేసుకున్నాము. ఇది తర్వాత పెట్టానండి, ఆ మొక్క సడన్గా తీసేయాల్సి వచ్చిందనమాట. అప్పుడు ఫస్ట్ కాయని హార్వెస్ట్ చేసినప్పుడు రెడ్ కలర్ అయితే బాగుండు, రెడ్ కలర్ ఫ్రూట్ అయితే బాగుండని అనుకున్నాను. సేమ్ రెడ్ కలర్నే హార్వెస్ట్ చేసుకోగలిగాను. సో ఈసారి కూడా రెడ్ కలరేనండి.
వీటిలో ఉండే ఈ గింజల్ని కూడా మనం ఈ గింజల్ని కూడా చక్కగా మనం కొత్త మొక్కల కింద పెట్టుకోవచ్చండి. దీనిలో చూసారా బ్లాక్ కలర్లో సీడ్స్ ఉన్నాయి. ఈ సీడ్స్ని కూడా మనం ఇలా చక్కగా తీసుకుని చక్కగా కొత్త మొక్కల కింద వేసుకోవచ్చు. కొమ్మల ద్వారా అలాగే విత్తనాల ద్వారా కూడా పెంచేసుకోవచ్చు అనమాట. ఇలా పండిన కాయలో నుంచే చక్కగా కొత్త మొక్కలు అనేవి వచ్చేస్తాయండి, పండిన కాయలో నుంచి విత్తనాలు కలెక్ట్ చేసి పెడితే. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. మీరు కూడా మీ గార్డెన్లో డ్రాగన్ ఫ్రూట్స్ మొక్కల్ని తప్పకుండా పెంచుకోండి. చాలా సింపుల్ అనమాట. అలా పెట్టి కొంచెం ఒక సంవత్సరం పాటు ఎదురు చూస్తే చాలు, సీజన్ సీజన్కి మనకి కాయలు అనేవి వస్తాయండి. కొంచెం ఒక పదిహేను రోజులకు ఒకసారి ఒక గుప్పెడు పసుపులు ఎరువు వేసుకుని కొంచెం బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగినప్పుడు వచ్చిన వాటర్ అలాంటి వాటిని వాటికి ఇస్తూ ఉంటే, ఫీడ్ చేస్తూ ఉంటే కాయలు కూడా మంచి సైజులో వస్తాయన్నమాట. ఇందులో ఈ కాయ ఈసారి ఇంత చిన్న సైజులో రావటానికి కారణం ఏంటంటే ఈ డ్రమ్లో కాకర విత్తనం ఒకటి పడిమొలిచింది అన్నాను కదా, ఆ పాదు పెద్దగానే అయిందండి, కాపు కూడా తీసుకుంటున్నాం. సో రెండు పంటలు కాబట్టి కొంచెం బలం అనేది షేర్ చేసుకోవాలి కదా రెండు పాదులు కూడా. సో అందుకని కొంచెం చిన్న సైజులో వచ్చాయన్నమాట. ఇదండి ఈరోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.